మీరు ప్రేమిస్తున్నాను ప్రభా. మీ బిడ్డలు నాయన.
Praise Lord all of you.
ఈ రాత్రికాల సమయంలో మీ పాదాలు పట్టుకొచ్చిన తండ్రి నీకే స్తోత్ర. మీ బిడ్డలు తండ్రి నాయన, ఆ యొక్క బ్రాంచ్లోకి, ఈ యొక్క మందిరంలోకి అనేక మంది నూతనులు రావట్లేదు ప్రభా.
కీర్తనల గ్రంథం అంటే మొదటి కీర్తన
ఈ రాత్రికాల సమయంలోనే మరి ఇంటి కొరకు ప్రభా, తండ్రి అనేక మంది నూతనులు రావట్లేదు ప్రభా.
మొదటి వచనం నుంచి ఇలా రాసింది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు దేవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు.
ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో మాట్లాడాలి ప్రభా. మీ సన్నిధిలో మీ బిడ్డలు నిలబడాలి తండ్రి. సహాయం చేయండి నాయన. ఆ బురద సహాయం చేయండి, ఇబ్బందుల నుంచి రక్షించండి. అనేక మంది నూతనులు రావాలని మీరు కోరుకున్నట్లయితే ప్రభా, అనేక మంది సూచనల హృదయాన్ని మీరు ప్రేరేపించండి తండ్రి.
అటివాడు కదల్చబడక నీటి కాలువల ఎర్రన నాటబడిన చెట్టు వలె తన కాలమందు ఫలిస్తారు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది.
నీకే స్తోత్ర. వారి సహాయం చేయండి. అనేక ప్రతి మందిరంలో సహాయం చేయండి ప్రభా. అయ్యా నీకే స్తోత్ర. అయ్యా అపవాది మూసివేసిన గడులను ప్రభా, నీ నామమును బట్టి బోధ కలుగుమని ప్రార్థిస్తున్నాను దేవా.
మరి నేటి క్రైస్తవ సమాజం కావచ్చు, సేవకులు కావచ్చు, ఈ యెహోవా ధర్మశాస్త్రమందు దేవారాత్రులు ధ్యానించమని దేవుడు చెప్తే ఇది మానేసి
మీరు అయ్యా. అయ్యా నీకే స్తోత్ర. ప్రభా, స్థలాలు నాయన మీరు తండ్రి నీకే స్తోత్ర. ప్రభా, నశించిన జీవితం నాయన జీవించండి ప్రభా.
మిగతావన్నీ చేస్తూ,
అయ్యా నీకే స్తోత్ర. నీ కొరకు జీవించే కృపను తండ్రి ప్రతి బిడ్డకు దయచేయండి ప్రభా.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆధ్యాత్మిక జీవితాన్ని మోసం చేసుకోవడమే కాకుండా కుటుంబాలు, వ్యక్తిగత జీవితాలు కూడా సర్వనాశనం చేసుకునే పరిస్థితులు నేటి సమాజంలో మనం చూస్తున్నాం.
ప్రతి బిడ్డకు దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ప్రతి బిడ్డను మీరు నడిపించండి దేవా నీకే స్తోత్ర. ఈ రాత్రికాల సమయంలో మీ నామమును అభిషేకం చేత నింపి అయ్యా ప్రతి బిడ్డను దీవించండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది మీ సన్నిధిలో రావట్లేదు ప్రభా.
బైబిల్ తెలియజేస్తూ ఉంది, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారం ప్రవర్తించేవారే ఉండండి అని చెప్పిన దేవుని మాటను పరిచారా?
మీ ఇంటి బాధ కలిగి ఉన్నారు ప్రభా. ఎంతమంది బిడ్డలైతే డబ్బులు బాధ కలిగి ఎంతమంది నామమును బట్టి వచ్చారో ఈ రాత్రికాల సమయంలో వారందరూ మాట్లాడండి.
మొదట మనం వాక్య ప్రకారం ప్రవర్తిస్తున్నామో లేదో అది మనం గుర్తెరిగి ఆ విధంగా చేయడానికి మనం నిశ్చయించుకొని మన పని మనం చేస్తున్నట్లయితే సహజంగా జరగవలసిన కార్యాలన్నీ కూడా దేవుడు చూసుకుంటాడు.
అయ్యా నీకే స్తోత్ర. నీ శ్రేష్ఠమైన వాక్కు చేత మా హృదయాలు మీరు మాట్లాడండి. మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని సరిచేయండి. నీ వాక్కు చేత శుద్ధి చేయించుకోండి ప్రభా. ఈ బాధలు పట్టుకుంటున్నాను దేవా. ఈ రాత్రికాల సమయంలో వారందరితో మీరు మాట్లాడు ప్రభా. నీ బిడ్డలతో మాట్లాడినాక అద్భుత కార్యాలు మీరు జరిగించండి.
కానీ ఈరోజు ఏ వ్యక్తి అయినా ఆ వ్యక్తి మీద ఫోకస్ చేసుకోకుండా
ఈ ఉదయకాల సమయంలో జరుగుతున్న ప్రతి ఆరాధన కూడా మీ చేతికి అప్పగిస్తున్నావా.
ఇతర సంఘాల మీద కావచ్చు, ఇతర వ్యక్తుల మీద కావచ్చు ఫోకస్ చేసి
అద్భుత కార్యాలు మీరు జరిగించండి. అదే ఉదయాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఎంతమంది ప్రభా యవ్వన తండ్రి మీ సన్నిధిలోకి నడిపించండి ప్రభా.
వాళ్ళేదో తప్పు చేస్తున్నారు, వీళ్ళేదో తప్పు చేస్తున్నారని భావన కల్పించే ఆ ప్రక్రియలో రీసెర్చ్ అనేది వాళ్ళ మీద చేయడం వల్ల నీ ఆధ్యాత్మిక జీవితం పాడైపోయి దేవుడు నీకేం చెప్పాడో దాన్ని చేయడానికి నువ్వు వెనకడుగు వేసి మరింత బలహీనమైన పరిస్థితులకు వెళ్ళిపోయే పరిస్థితులు నేటి సమాజంలో మనం చూస్తున్నాం.
ఈ వారాన్ని ప్రభా మీరు ప్రభా. అయ్యా సహాయం చేయండి. ఉదయం స్తోత్ర. ఒకరి సంఘాలు దేవా, ఆ యొక్క ప్రార్థన ప్రజలు కుటుంబంలో ఎంతో ప్రార్థన ప్రభా, సహాయం ప్రభా. అయ్యా స్తోత్ర. అయ్యా కుటుంబ కూడా అయ్యా స్తోత్ర. అనేక మంది నాయన ఇక్కడ రెండు ప్రార్థనలు కుటుంబాల సహాయం చేయండి.
ఇది వింటున్న ప్రియ విశ్వాస సమాజమా, మరి దేవుని సేవకులారా, దేవుడు చెప్పిన యెహోవా ధర్మశాస్త్రం అది దేవారాత్రులు ధ్యానం చేయండి అన్న మాటను మరిచి, ఎందుకని మనం లోకం వైపు చూడాలి, లోకంలో ఉండాలి?
ఈ పాఠ్యపుస్తకం సహాయం చేయండి ప్రభా. ఎంతమంది ధ్యానించి అయ్యా స్తోత్ర. నీ కోరికలను ప్రభా అద్భుత కలుగుతున్న ఆశ్చర్యకార్యం జరిగించండి.
దేవుని సన్నిధిలో మరి మనం గడిపితే ఎంత ఆశీర్వాదం.
ఈ రాత్రికాల సమయంలో మీ బిడ్డలు మీ ఎండబడ్డ కూడా అనేక మంది కూడి కూడా నీ నామానికి మహిమ కలుగును.
ఆయనతో సహవాసం చేసినట్లయితే మనకు సమాధానం కలుగును, అలాగూ మేలు కలుగునని దేవుడు చెప్పాడు కదా.
ఈ రాత్రికాల సహాయం తండ్రి నీ కొరకు రావాల్సిన ప్రతి సంఘాలను నడిపించి నీ సన్నిధిలో కృప ప్రతి ఒక్కరికి దయచేయండి.
ఆ మాట ప్రకారం మనం జీవించి ఆశీర్వాదం పొందుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మనవి చేస్తున్నా. God bless you all.
దేవా, అయ్యా నీకు.